అందరికీ నమస్కారం. నా పేరు డాక్టర్ వంశీరెడ్డి, బీజేపీ అధ్యక్షుడిని వన్ టూ టూ వివి నగర్ డివిజన్కి. ఈరోజు ముఖ్య ప్రెస్ మీట్ పెట్టడానికి కారణం ఏంటంటే, ఒకటి కాంగ్రెస్ ప్రభుత్వం అమలు చేస్తున్న సన్నబియ్యం పథకం, మరి ఒకటి హెచ్యు ల్యాండ్స్ పైన చేసే ప్రోగ్రాం పైన మాట్లాడుతున్నాము. ఈరోజు మనం చూసుకుంటే అయితే సన్న రేషన్ బియ్యం పాడు కార్డు పైన కేంద్రం ఎంత ఇస్తుంది, సెంట్రల్ గవర్నమెంట్ ఎంత ఇస్తుంది, స్టేట్ గవర్నమెంట్ ఎంత ఇస్తుందని మనకు తెలవాలి. స్టేట్ గవర్నమెంట్ ఎన్ని కేజీస్ ఇస్తుంది, సెంట్రల్ గవర్నమెంట్ ఎన్ని కేజీస్ ఇస్తుంది మనకు తెలవాలి. ఇది ప్రజలందరికీ ఎందుకు అబద్ధం చెబుతున్నారో తెలియట్లేదు కాంగ్రెస్ ప్రభుత్వము. నిన్న నేను ఒక బిల్ తెప్పించాను రేషన్ కార్డు దించే, దీనిపైన క్లియర్గా మెన్షన్ చేసింది ప్రధానమంత్రి గరీబ్ కళ్యాణ్ అన్న యోజన అని. ఈ ఈ బిల్ ఎందుకు ప్రతి రేషన్ కార్డు హక్కుదారుకి ఎందుకు ఇవ్వట్లేదు మీరు అని నేను ప్రశ్నిస్తున్నాను గవర్నమెంట్ని. దీంట్లో చూసుకుంటే అయితే మనకు సెంట్రల్ గవర్నమెంట్ నుంచి ఐదు కేజీలు ఇస్తున్నారు ఒక్కొక్క పర్సన్కి, స్టేట్ గవర్నమెంట్ నుంచి వన్ కేజీ ఇస్తున్నారు. Not even one percent కూడా స్టేట్ గవర్నమెంట్ ఇవ్వట్లేదు. ఇంత స్కీమ్ నడుస్తున్నా కానీ మోడీజీ ఫోటో ఎందుకు లేదని మేము ప్రశ్నిస్తున్నాము. ఇదే కానీ జరిగితే ప్రతి రేషన్ డీలర్ షాప్ దగ్గరికి మా కార్యకర్తలు వెళ్ళి, బీజేపీ కార్యకర్తలు వెళ్ళి మోడీజీ ఫోటో అతకేయాల్సి వస్తుంది. నేను మళ్ళా విజ్ఞప్తి చేస్తున్నాను కాంగ్రెస్ ప్రభుత్వానికి మరియు ఇక్కడ ఉన్న అధికారులందరికీ, దయచేసి ప్రతి ఒక్క రేషన్ కార్డు డీలర్కి, ప్రతి ఒక్క రేషన్ కార్డు లబ్ధిదారికి స్లిప్ ఇవ్వాలని కోరుతూ సెలవు తీసుకుంటున్నాను. సేవ్ కంచ, సేవ్ కంచ, సేవ్ కంచ, సేవ్ కంచ. భారత్ మాతా కీ, భారత్ మాతా కీ జై. శ్రీరామ్.
ప్రింట్ మీడియా గురించి ఫోటో తీసుకోమని.